హాయ్ అండి. అంబుది బీరకాయలు లేదంటే neti birakayalu మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది తిన్నారు అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. యూపీలో మాకు ఈ అంబుది బీరకాయలే దొరుకుతాయండి. మన సైడ్ దొరికే పెద్ద పెద్ద బీరకాయలు అవి చాలా తక్కువ, తక్కువ కూడా కాదండి, మేము ఉండే ఏరియాలో అసలు దొరకవు అనమాట. ఏ సీజన్లో అయినా సరే మాకు ఈ నేతి బీరకాయలే దొరుకుతాయి. మన సైడ్ అయితే కార్తీక మాసంలో ఎక్కువగా ఉంటాయంటండి. కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఈ అంబుది బీరకాయలు తినాలి అని అంటూ ఉంటారంట. నాకు అంతకుముందు వీటిని అంబుది బీరకాయలు అంటారని కూడా తెలియదండి. యూపీ వచ్చిన తర్వాత ఇదే విధంగా వీడియోస్ పెడుతుంటే మన సబ్స్క్రైబర్సే కామెంట్ చేసి చెప్పారనమాట. వాటిని అంబుది బీరకాయలు అంటారండి, అవి చాలా హెల్తీ, మన సైడ్ కార్తీక మాసంలో దొరుకుతూ ఉంటాయి, తింటే చాలా మంచిది అంటారు అని. ఇక్కడైతే సీజన్తో పని లేదండి, ఎప్పుడూ ఈ అంబుది బీరకాయలే దొరుకుతాయి. మేము వీటి సీడ్స్ ఆంధ్రాలో మా అత్తయ్య గారి ఇంటి దగ్గర పెరట్లో కూడా వేసాము. నిజంగానే కార్తీక మాసంలో చాలా ఎక్కువగా కాసాయండి ఇవి. చాలా మందికి అంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి, ఊళ్ళో చాలా మందికి పంచిపెట్టారనమాట. అంత ఎక్కువగా కాసాయి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎంతమంది తిన్నారు అనేది కింద కామెంట్ చేసి చెప్పండి.